హాయ్ అండి, Swathi Sisters welcome. అందరూ బాగున్నారా? మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఇంకా మా రాఖీ అయితే ఇంటి దగ్గర మా తమ్ముళ్ళందరికీ కట్టేసి మేమైతే హాస్టల్కి అయితే వచ్చేసామండి. ఎందుకంటే వర్షిణికి ఉన్నారు కదా ఐదుగురు తమ్ముళ్ళు, ఇంకా మరి వర్షిణి తమ్ముళ్ళకి కూడా రాఖీ కట్టించాలి కదా. ఇంకా నేనైతే మటుకు హాస్టల్కి అయితే వెళ్ళానండి, బావా నేను పిల్లల్ని తీసుకొని. ఇంకా మా పెద్ద మరిది కూడా పిల్లల్ని తీసుకొని అయితే వచ్చేసాడు. ఇంకా ఐదుగురిని ఒకసారి కూర్చోబెట్టి ఇంకా వర్షిణికి డ్రెస్ అది కూడా నేను ఇక్కడి నుంచే పట్టుకొని వెళ్ళానండి. ఎందుకంటే వాళ్ళకి అక్కడ కొత్త డ్రెస్సులు ఉండవు కదా. ఇంకా నేను డ్రెస్ పట్టుకెళ్ళగానే తను డ్రెస్ మార్చుకొని వచ్చేసింది. ఇంకా అక్కడ చెట్ల దగ్గర అయితే చూస్తే మీరు అసలు ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి. అందరూ కూడా ఒక్కొక్క చెట్టు దగ్గర ఎండకి ఒక్కొక్కరు ఒక్కొక్క చెట్ల దగ్గర అయితే కూర్చొని చక్కగా రాఖీలు కట్టించుకొని హారతలు ఇచ్చుకొని, మీరు చూస్తుంటే పక్కన చూసారా రాఖీ కడుతున్నారు. అలా అందరూ కూడా రాఖీలు ఎంత చక్కగా అయితే కడుతున్నారో. నిజంగా మన పండుగలు, మన తెలుగు వాళ్ళు పండుగలన్నీ కూడా నిజంగా చాలా గ్రేట్ అండి. ఈ రకంగా అయినా సరే సంవత్సరానికి ఒకసారి సరదాగా అందరూ కలుసుకుంటారు. ఎటువంటి మనస్పర్ధలు ఉన్నా అందరూ సరదాగా గడపాలని మన పెద్దవాళ్ళు గుర్తించి ఇలాంటి పండుగలు పెట్టారో ఏంటో కానీ ఈ పండగ అయితే మటుకు నిజంగా చాలా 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 ఆడవాళ్ళకి కానీ తోడబెట్టిన వాళ్ళకి ఒక సంతోషకరమైన పండగ అండి. ఇంకా మా వర్షిని చూసారా, ముందు మా తన్మయ్యకి అయితే రాఖీ కట్టేసింది. ఇంకా మా పవన్కి అయితే కడుతుంది మా పెద్ద మరిది కొడుకు. ఇంకా తర్వాత శాంతి వాళ్ళ అబ్బాయి, తర్వాత మా చిన్న మరిది ఇద్దరు కొడుకులు, మొత్తం అందరికీ అయితే ఐదుగురిని ఒకసారి కూర్చోబెట్టి ఐదుగురికి బొట్టు పెట్టేసి ఇంకా రాఖీ అయితే కట్టడం స్టార్ట్ చేసిందండి. ఇంకా నేనైతే వర్షినికి కూడా కొంచెం బొట్టు పెట్టాను, ఎందుకంటే వర్షిని హాస్టల్లో కుంకుమ పెట్టుకోదు కదా. ఇంకా అందువల్ల అందరికీ ఆల్రెడీ ఇంటి దగ్గర మౌలిక అయితే రాఖీలు కట్టింది. ఇంకా హాస్టల్కి వచ్చి అయితే మటుకు ఇంకా వర్షిని చేత కూడా కట్టించేస్తే ఇంకా వర్షినికి అయితే అసలు పర్మిషన్ అయితే లేదండి. ఎందుకంటే ఒకరిని పంపిస్తే అందరినీ పంపించాలి కదా, అందువల్ల మేడం గారు అయితే పర్మిషన్ అయితే ఎవ్వరికి ఇవ్వలేదండి. ఒకరికే కాదు ఎవరికి ఇవ్వలేదు. అందులో వర్షిని 10th కదండి, ఇంకా అందువల్ల నేను కూడా పర్మిషన్ అడగలేదు. ఇంకా వర్షిని అయితే వన్ బై వన్ అందరికీ కూడా రాఖీలు అయితే చక్కగా కడుతుందండి. ఇంకా రాఖీలు కట్టేసాక ఇంకేముంది, చక్కగా నోరు తీపి చేసుకోవడం, ఇంకా కాళ్ళకి అక్షింతలు వేయించుకోవడం, అసలైన ఘట్టం అయితే అదేనండి. వీళ్ళు ఒక్కొక్కరు అయితే అక్క ఎంత త్వరగా రాఖీ కడుతుంది, స్వీట్ ఎంత త్వరగా పెడుతుంది, పిల్లలకి అంతే కదండి, చాక్లెట్లు స్వీట్లే కదా. ఇంకా వర్షిని అయితే అందరికీ రాఖీలు కట్టేయడం అయ్యాక చక్కగా హారతి అవి కూడా అయితే నేను ఇంటి నుంచే పట్టుకెళ్ళానండి. అవన్నీ కూడా చక్కగా ముందు రాఖీలు అయితే కంప్లీట్ చేసాక అందరికీ నోరైతే తీపి చేసింది. ఇంకా హాస్టల్ అయితే కలకలలాడిపోయిందండి మొత్తం. ఎంతమంది ఓన్లీ లేడీస్ హాస్టల్ కదా వర్షిని వాళ్ళదిని, అన్న తమ్ములు మొత్తం అన్నయ్యలు తమ్ముళ్ళు అందరూ కూడా చక్కగా కొత్త బట్టలతో వచ్చి రాఖీలు కట్టించుకొని హారతులు ఇవ్వడం అవన్నీ కూడా చాలా బాగుందండి. అసలు హాస్టల్ అంతా కలకలలాడిపోతుంది. ఇంకా మా వర్షిని అయితే ఫుల్ హ్యాపీ, అక్షింతలు వేస్తుంది అందరికీ. వర్షినే కదండి అక్క. ఇంకా ఒకరు కాలుకైతే దండం పెడుతున్నారు. ఇంకా చూసారా అక్షింతలు వేస్తూ వర్షిని అయితే తెగ మురిసిపోతుంది, వాళ్ళ తమ్ముళ్ళ నెత్తుల మీద అక్షింతలు నిలబట్టలేదని. ఇంకా నేను బావ అయితే అక్కడి నుంచే అలా చూస్తున్నాం. ఇవే కదండి చిన్నప్పుడు ఆనందాలే. మరి పెద్ద అయ్యాక వీళ్ళు ఎప్పుడూ ఇలా కలుసుకొనే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఎన్ని మనస్పర్ధలు ఉన్నా పెద్దవాళ్ళకి పిల్లలు ఎప్పుడు కూడా ఇట్లా సరదాగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి కోరుకుంటున్నానండి.
మీలో కూడా ఎప్పుడైనా పెద్దవాళ్ళు ఏ గొడవలు ఆడుకున్నా పిల్లల మటుకు ఇలాంటి పండగలకి మిస్ చేయకండి. ఎప్పుడు కూడా సంవత్సరానికి వచ్చే ఒక పండగ అందరూ సరదాగా అయితే గడపాలండి. ఇంకా అందరికీ కూడా స్వీట్ అయితే తినిపించింది. ఇంకా హారతి అయితే ఇచ్చేసి అందరికీ హ్యాపీ రాఖీ అయితే చెప్పేసిందండి. ఇంకా వర్షినికి అయితే కొన్ని స్నాక్స్ అవి పట్టుకెళ్ళాము. ఇంకా స్నాక్స్ అవి ఇచ్చేసి ఇంకా వర్షినికి అయితే మేము బాయ్ చెప్పేసి ఇంకా బయలుదేరిపోయామండి. ఎందుకంటే మళ్ళీ ఇంటి దగ్గర మా తమ్ముళ్ళు వెయిట్, మా తమ్ముళ్ళకి ఇంటి దగ్గర నేను మళ్ళీ రాఖీ కట్టాలి కదండి. ఇంకా అందువల్ల అయితే బయలుదేరిపోయాము త్వరగానే. ఇంకా వర్షిని కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. అందరూ డైరీ మిల్క్స్ చక్కగా వాళ్ళ అక్కకి డబ్బులు, చాక్లెట్స్ అవన్నీ కూడా ఇచ్చారు. ఇంక ఇదే కదండి సంవత్సరానికి ఒకసారి ఆడపిల్లలకి ఉండే గిఫ్ట్లు. ఇంకా మీకు ఈ వీడియో అయితే బాగా నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక కంపల్సరీ లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్ ఇంకా నేను ఎటువంటి వీడియోలు చేయాలో నాకైతే ఇంకా బాగా అర్థమవుతుందండి. ఇంకా వర్షిని అయితే హారతి ప్లేట్ పట్టుకోలేకపోతుంటే రాఖీ తాలూకు కట్ట ఉంటుంది కదండి, అట్లో పెట్టయితే నేను హారతి అయితే ఇప్పించాను పిల్లలందరికీ కూడా. ఇంక ఇట్లా జరిగింది మా రాఖీ పండుగ. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.